నమస్తే. ఈ మధ్యకాలంలో ఒక ఆవేశం స్టార్ తయారయ్యాడు కదా, వాడి పేరేంది? అభినయ్ దర్శన్. ఆయన గారి ఆవేశం చూడండి,
రాయి దేవుడవుతుంది, చెట్టు దేవుడవుతుంది, కుక్క దేవుడవుతుంది, బొమ్మ దేవుడవుతుంది, అన్నీ దేవుడైపోతుంది.
ఆడు అసలు ఎక్స్ప్రెషన్ చూసారా, పళ్ళు బిగబెట్టి రాయి దేవుడు ఏదో బాత్రూంలో కూర్చుని మలబద్ధకంగా ఉన్నాడు, గట్టిగా ఏదో ప్రయత్నం చేస్తాడు కదా, అట్లా ఆ రేంజ్లో చెప్తాడు వీడు.
ఎవరితో లేకపోతే? దేవునితో లేకపోతే మనుషులు చేసిన బొమ్మలు దేవుడైతే.
ఈ ఎక్స్ప్రెషన్ చూస్తుంటే మీకు గుర్తొచ్చిందా? ఎడ్వర్డ్స్ విలియమ్స్ కూడా ఇలాగే పళ్ళు బిగబెట్టి తిడతా ఉంటాడు. ఆ బాడీ లాంగ్వేజ్ కూడా సేమ్ ఉంటుంది. అందుకే నేను గతంలో అడిగాను, నిజంగా డౌట్ వచ్చి అడిగాను, ఎడ్వర్డ్స్ విలియమ్స్ కొడుకా, ఎడ్వర్డ్స్ విలియమ్స్కి పుట్టాడా అని నాకు జెన్యున్గా డౌట్ వచ్చింది. కానీ పుట్టలేదు, ఇమిటేట్ చేస్తున్నాడు, కాపీ కొడుతున్నాడు అని తర్వాత అర్థమైంది.
మనిషి ఎవరో తెలుసా? బలహీనుడు. బలహీనుడైన మనిషి చేసే బొమ్మ ఏమైతే ఇంకా
వీడు మాట్లాడిన పాయింట్ మీకు అర్థమైందా? మనిషే బలహీనుడు, మరి మనిషి చేతిలో తయారైనటువంటి విగ్రహాలు ఇంకా బలహీనమవుతాయి, కాబట్టి మీరు వాటిని పూజించకూడదు. సరే, వీడి లాజిక్కే తీసుకుందాం, ఎందుకంటే మన ఆర్గ్యుమెంట్, మన వెర్షన్ వేరే ఉంటుంది. మనకి విగ్రహారాధన, మూర్తి పూజ అనేది ఒక శాస్త్రం. అది ఏ విధంగా శాస్త్రబద్ధమైనటువంటి క్రతువు, దానికి విధి నియమాలు ఏంటి అనేవి మనకి తెలుసు. దానికి సంబంధించిన పరిజ్ఞానం మనకుంది. వీళ్ళకి ఆ పరిజ్ఞానం లేదు, వీళ్ళకి ఆ శాస్త్రం లేదు, ఒట్టి బొమ్మలు చేసుకుంటారు వీళ్ళు. వీళ్ళకు ఉండేటువంటి బొమ్మలే మన దేవాలయాలు కూడా అని అనుకుంటారు వీళ్ళు, ఈ సన్నాసులు తెలియదు కాబట్టి. సరే, అవన్నీ పక్కన పెట్టేసి ఇప్పుడు వీడు చెప్తున్న లెక్క ప్రకారం మనిషి చేతిలో తయారైన విగ్రహాలు బలహీనమైనవి అని అనుకుంటే మనిషి చేతిలో తన్నులు తిన్నోడు ఏమవుతాడు? మనిషి చేతిలో బట్టలు ఓడదీపించుకున్నాడు ఏమవుతాడు? మనిషి చేతిలో ముడ్డు మీద దన్నించుకున్నాడు ఏమవుతాడు? మనుషులు మొహం మీద ఊసినోడు ఏమవుతాడు? మనుషులే బలహీనులు కదా, మరి వీళ్ళు మొహం మీద ఊసినోడు ఏమవుతాడు? వీళ్ళు ముడ్డు మీద దన్నోడు ఏమవుతాడు? ఇంకా నీచుడు, అధముడు, అధమాధముడు, పనికిరానివాడు, ఎందుకు కొరగానివాడు, అసమర్థుడు. ఒక్క మాటలో చెప్పాలంటే పరమ వేస్టు, రొంబ వేస్టు. అలాంటి వాడిని దేవుడని నమ్మొచ్చా పోని? అంతే కదా, వీడు చెప్పిన లాజిక్కే. వీడు చెప్పిన లాజిక్ ప్రకారమే ఒక క్యారెక్టర్ దేవుడు కాకుండా పోతుంది, పనికిరానివాడు అయిపోతున్నాడు. ఇలా ఆలోచించే విధానం, తర్కించే నాలెడ్జ్ జనసామాన్యానికి ఉండవు కాబట్టి ఈ నా కొడుకుల ఆటలు చెల్లుతున్నాయి. ఎంతసేపు కూడా పరమత ద్వేషం, ఇతర మతస్థుల ఆరాధనా పద్ధతుల్ని ఎగతాళి చేస్తూ, ద్వేషిస్తూ, విషం గక్కుతూ ఇలా మత సామ్రాజ్యాన్ని నిర్మించుకుని ఏం డిమాండ్ చేస్తారు? దశంభాగాలు పిండుతారు. ఈ మధ్య కొత్త ఆర్టిస్ట్ వచ్చింది, దశంభాగాలు అడుగుతూ బ్లాక్మెయిల్ చేస్తూ
మీరు దీవించబడాలంటే దశం భాగాలు ఇవ్వాలి. ఇవి పాటించకుండా ఇదిగో లోకం ఇప్పుడు అంటున్నారండి, ఇవ్వకూడదంట కదా, మీదే అంట కదా. No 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 no, I don't care. మీరు ఎవరికి ఇవ్వట్లేదండి, దేవునికి ఇస్తున్నారండి. హల్లెలూయా.
దేవుడికంట, అదే వీళ్ళ దేవుడికి అంటే వీళ్ళు దశంభాగాలు తీసుకుని వీళ్ళ దేవుడికి కొరియర్ చేస్తారనమాట, పోస్ట్లో పంపించేస్తారు, వీళ్ళ దగ్గర ఉంచుకోరు. మీరు దశంభాగాలు ఇవ్వకపోతే దీవించబడరంట, శపించబడతారు. అంటే వీళ్ళందరి దగ్గర 10% వసూలు చేసుకుని వీళ్ళ దేవుడు ఏం చేస్తున్నాడు? వడ్డీ వ్యాపారాలు చేస్తాడా? ఏం చేస్తున్నాడు? ఈ రియల్ ఎస్టేట్ ఏమైనా చేస్తున్నాడు ఏంటి?
ఎవరికి ఇవ్వట్లే, ఏ మనుష్యుడికి కాదు. మీరు ఇచ్చేది ఎవరికి? దేవునికి.
అయితే వీళ్ళు ఏం చేయాలంటే, ఇదిగో 10% తీసి పక్కన పెట్టాను దేవుడా నువ్వు వచ్చి తీసుకొని కళ్ళు మూసుకోవాలి. కళ్ళు తెరిచేటప్పటికి ఆయన పైనుంచి దిగి ఎత్తుకుపోవాలి. అది కదా దేవుడు తీసుకోవటం అంటే. మళ్ళీ దళారీ వ్యవస్థలాగా ఏళ్ళ చేతిలో పెట్టడం ఏంటి? వీళ్ళు కనీసం గవర్నమెంట్కి కూడా లెక్కలు చెప్పరు. వీళ్ళు అందరి దగ్గర 10% ఇలా దేవుడి పేరుతో బ్లాక్మెయిల్ చేసి, మేము స్వచ్ఛందంగా విరాళాలు అడుగుతుంటే శివశక్తికి ఏడిచేస్తూ ఉంటారు. కానీ ఇలా బ్లాక్మెయిల్ చేసి మీరు 10% ఇవ్వకపోతే కనుక మీరు నాశనం అయిపోతారని చెప్పి వాళ్ళకి పాపం ఏం తెలుసు, ఆ గొర్రెలకి వీళ్ళు చేసే బెదిరింపులకి వాళ్ళు భయపడిపోతారు. ఎందుకు వచ్చిన తంట, ఎందుకు వచ్చిన పెంట అని చెప్పి వాళ్ళకి అప్పులున్నా తిప్పలున్నా ఇంట్లో పరిస్థితులు బాగోకపోయినా వాళ్ళు చేసే బ్లాక్మెయిల్కి భయపడి 10% 100లో 10 రూపాయలు అంటే చిన్న విషయమా? 1000 రూపాయలు సంపాదిస్తే 100 రూపాయలు తీసి పక్కన పెట్టాలి. 10,000 సంపాదించిన 1000 రూపాయలు అవుట్ కట్టు. గవర్నమెంట్కి ట్యాక్స్లు ఉంటాయో తెలియదు కానీ పాస్టర్ దగ్గర మాత్రం టెన్షన్గా వీళ్ళు ట్యాక్స్లు. అపరిచితులు చెప్తాడు కదా, 10 పైసలు కాజేస్తే పెద్ద నేరం అంటే కాదంటాడు. 10 పైసలు 10 కోట్ల సార్లు, 10 లక్షల కోట్ల సార్లు, 10 లక్షల మంది దగ్గర కాజేస్తే పెద్ద క్రైమ్ కదా. ఇలా వీళ్ళు 10% 10% చొప్పున ఎన్ని వందల వేల మంది దగ్గర దోసుకుంటున్నారు చెప్పండి ఒక్కొక్క పాస్టర్. ఇది ఒక అంశం. 10% అనేది జస్ట్ ఒక ఎలిమెంట్. ఇప్పుడు వాటికి మించి ఈ 10%కి మించి ఎన్నో వచ్చేసినాయి. ఇప్పుడు ఎన్నో రకాల దోపిడీలు ఉన్నాయి. మొత్తం ఓవరాల్గా ఒక 50% ఒక ఫ్యామిలీ ఇన్కమ్లో ఒక 50% పాస్టర్ కొట్టేస్తున్నాడు. 50% పాస్టరే దోచుకుంటే రకరకాల పథకాల రూపంలో ఇంకా వాళ్ళేం బతుకుతారు, వాళ్ళ పిల్లలేం డెవలప్ అవుతారు, వాళ్ళ కుటుంబం ఎక్కడ బాగుపడిద్ది? కాబట్టి భారతదేశంలో ఎన్నో సమస్యలకి ప్రధాన కారణం దేశభక్తి లేకపోవడానికి కారణం అజ్ఞానం, మూఢనమ్మకాలు, టచ్ మంటలు, ఇలాంటి మూఢనమ్మకాలు వ్యాప్తి చెందడానికి కారణం, ఆర్థికంగా చాలా కుటుంబాలు అభివృద్ధి చెందకపోవడానికి కారణం క్రైస్తవ మాఫియా. భారతదేశాన్ని ఒక దుష్టశక్తి కబళించినట్లుగా, ఒక ఈవిల్ ఫోర్స్ తన కబంధ హస్తాల్లో భారతదేశాన్ని పట్టుకున్నట్లుగా పట్టుకుంది క్రైస్తవ మాఫియా. దీన్ని వదిలించుకోవాల్సిన ఆవశ్యకత మనందరి మీద ఉంది.